హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. SVRD MODERN CHANNELకి స్వాగతం. నేను మీ కోనపరెడ్డి వేణుగోపాలరావు. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మన వీడియో కింద సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఒకసారి టచ్ చేస్తే గంట వస్తుంది. గంట మీద ఒకసారి టచ్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఫ్రెండ్స్, ఆల్ మీరు మనం పెట్టే వీడియోలు, లేటెస్ట్ వీడియోలు, జనరల్ వీడియోలు, మోడర్న్ వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా ముందే వస్తూ ఉంటాయి. మీరు చూస్తూ ఉండొచ్చు. మీ అమూల్యమైన అభిప్రాయాలను మనకి కామెంట్ ద్వారా తెలియజేస్తూ ఉండండి. అలాగే ఫ్రెండ్స్, మీ సపోర్ట్ మాకు ఫుల్గా ఇవ్వండి. మా ఛానల్ని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మా వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇన్నాళ్ళు మనం ఈ సమస్య గురించి అసలు మనం పట్టించుకోలేదు, మనం మాట్లాడకూడదు అని అనుకున్నాము. కానీ ఏంటంటే రోజుకు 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 రోజుకి ఇది ఎలా అయిపోతూ ఉందంటే, ఒక చెట్టుగా నేస్తే పెరిగి పెద్దదైపోయి వృక్షం అయిపోయి వటవృక్షం అయిపోయి లాస్ట్కి వచ్చేటప్పటికి అది ఏ రేంజ్కి వెళ్ళొద్దో అనేది ఇంకా మనం చెప్పలేము. ఆ టైప్ అయిపోతూ ఇది చిన్న మొక్కలాగా పుట్టింది. ఫస్ట్ అసలు విత్తనం పడింది, ఆ నుంచి చిన్న మొక్క అయింది, ఆ నుంచి ఇప్పుడు చిన్నగా పెరిగి పెద్దదవుతూ ఉంది, ఒక రేంజ్కి వచ్చేసింది. చూస్తూ ఉంటేనే చాలా బాధగా అనిపిస్తుంది నాకైతే. ఏందంటే, అంటే ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది. ఆమె మన అందరం ముద్దుగా పిలుచుకునే పెరుగు పచ్చడి ఆంటీ. ఈ పెరుగు పచ్చడి అనేది ఆమె భలే తమాషగా ఒక్క వీడియోతోటి ఆమె టాప్ రేంజ్కి వెళ్ళిపోయింది. ఏయ్, పెరుగు పచ్చడి చేస్తున్నాను, టీవీ సౌండ్ తగ్గించవే అని ఆ వీడియో ఆమెని ఎంత దూరం తీసుకెళ్ళిందో, ఎన్ని వ్యూస్ తెచ్చిందో, ఎన్ని సబ్స్ తెచ్చిందో, ఎంత మందిని ఆమె ఇన్స్పైర్ చేసిందో, ఎన్ని లక్షల మందికి ఆమె అభిమానిగా మారిందో, అలాంటి ఒక స్త్రీమూర్తి ఆమె ఈరోజు ఎలాంటి స్థితికి వచ్చేసింది అంటే, పొద్దున్న లేసి, నేను ఒక యూట్యూబర్ని కాబట్టి, నేను యూట్యూబర్ని కాకపోయినా నాకుండే సబ్స్క్రైబర్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా నాకు తెలిసినంతవరకు పొద్దున్నే ఎందుకో ఏళ్ళు దాని మీదకే బాద్ది, యూట్యూబ్ మీదకే బాద్ది, టక్కన ఆన్ చేస్తుంటారన్నమాట.
ఒక వీడియోనో రెండు వీడియోలు మూడు వీడియోలు చూడంగానే టక్కన ఏదో ఒకటి పెరుగు పచ్చడి, లేకపోతే ఇంకా మరి తమాషా తమాషా ముద్దు పేర్లు పెట్టుకోనున్నారనమాట, కాట్ పికిల్, ఇంకా అవి ఇంకా మనం మాట్లాడలేము. ఏదేదో ఇంకా వేరే వేరే కోతులు బొమ్మలు పెట్టినోళ్ళు, ఏనుగులు బొమ్మలు పెట్టినోళ్ళు ఏవేవో పెట్టుకో ఉన్నారు. సరే, నేను కాదంటాం లేదు, ఎందుకంటే నేను వాళ్ళకి వ్యతిరేకిని కాదు అమ్మా, నీకు వ్యతిరేకిని కాదు. నీకు అంతకుముందు ఒక వీడియో పెట్టున్నాను, అది పెద్ద వ్యూస్ కూడా చూడలేదు పెద్దగా. దాంట్లో కూడా నేను నిన్ను నా చెల్లెమ్మ అని సంపాదించాను. అట్లాగే ఇప్పుడు కూడా చెప్తున్నాను, నువ్వు నా చెల్లెమ్మే. వాళ్ళు కూడా నా అక్కలు చెల్లెళ్ళు, నాకన్నా చిన్నవాళ్ళు ఉంటే నా చెల్లెళ్ళు, నాకన్నా పెద్దవాళ్ళు ఉంటే నా అక్కలు, లేదా నా తమ్ముళ్ళు నా అన్నలు, ఇలాంటి వాళ్ళే. నేను మిమ్మల్ని అందరికీ నేను చెప్పేది ఒకటే రిక్వెస్ట్, అప్పుడు ఇప్పుడు ఇప్పుడు. ఈరోజు కొన్ని వీడియోలు చూశాను నేను, చూస్తే అసలు చాలా దారుణంగా అసలు తిడుతున్నారు, తిట్టుకుంటున్నారు అన్నమాట. అంటే పచ్చి బూతులకు వెళ్ళలేదు కానీ ఒక రకమైన బూతులే అవి. ఎందుకమ్మా అంత అవసరం ఏముంది? ఇప్పుడు ఇది చిన్న విషయం, ఆ చిన్న విషయం కాస్త ఏమైందంటే పెరిగి పెద్దదైంది. ఎలా పెద్దదైంది అంటే, ఏదైనా ఒక తగాదా ఇద్దరు మనుషుల మధ్య వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎవడో ఒకడు తగ్గాల, లేదా ఎవడో ఒకడు ఏదో ఒక రకంగా పక్కకు లాక్కొని వెళ్ళిపోతారు. అటోళ్ళు ఇటోళ్ళు వచ్చి రే రారా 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 అని లాక్కొని వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయినప్పుడు వాడి ముఖం వీడు, వీడి ముఖం వాడు చూడకుండా అయిపోతే ఆటోమేటిక్గా తగ్గిపోద్ది. అట్లాగే ఈ మధ్య మన సీరియల్లో ఒక సీరియల్లో చూశాను నేను, అది ఏం సీరియల్దే, అది నీళ్లు పోస్తుంది ఆమె, కృష్ణ తులసి అని వస్తుంటుంది.
కృష్ణ తులసి.
శ్యామ అనే పాత్ర, అబ్బాయి పేరు ఏం పేరు, అఖిల్.
అఖిల్.
అఖిల్ ఆ పాత్రలో ఆమె పాపం వాళ్ళ పల్లెటూరులో పద్ధతిలో ఈడు ఇలా వెళ్ళిపోతూ ఉంటే ఆ బెత్తి ఒక బిందె నీళ్లు పోస్తుంది అనమాట. వాడు ఆటోమేటిక్గా కొంతవరకు cool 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 అయిపోతాడు. అలాంటి సిచ్యువేషన్లు జరుగుతూ ఉంటాయన్నమాట. ఎందుకు చేస్తున్నారంటే అట్లాగా ఆటోమేటిక్గా ఎవడో ఒకటి తగ్గాల, ఎవడో ఒకటి తగ్గిన దానివలన ఆ తగ్గు అంతటితో పోతుంది. కానీ ఇది అట్లా పోవట్లేదు. రోజుకు రోజుకి కొత్త ఛానళ్ళు పుడుతూ ఉన్నాయి. ఆ కొత్త ఛానల్ ఇందాకైతే ఒక ఛానల్ చూశాను నేను, నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది. ఆమె దాంట్లో అయితే మొత్తం కలిపి ఒక ఆరేడు పది వీడియోలు ఉన్నాయి. పది వీడియోలో వీడియోల్లో కనీసము ఏడు ఎనిమిదో తొమ్మిదో మొత్తం ఈమెయే. అలా అట్ట కూడా తయారైపోతున్నాయి. అంటే అమ్మా నా సిస్టర్ లాంటి దాన్ని నేను నిన్ను కూడా నేనేం అనట్లేదమ్మా, నేను చెప్పేది కూడా ఒకటే, మీరు చెయ్యండి, నేను కాదంటలా. కాకపోతే ఏమవుతుందంటే ఇలాగా ఒకదాని గురించి మనం టాపిక్ గురించి ఎవరో ఒకరు ఏదో ఒక విధంగా సర్దుబాటు చేసేదానికి చూడాలి కానీ, సర్దుకునేదానికి చూడాలి కానీ, ఇలా తిట్టుకుంటేనో లేకపోతే నీ పర్సనల్ విషయాలు నేను మాట్లాడతాను, నీ నిజాలు నేను బయట పెడతాను అంట్లా ఉంటే అవతల కోపం వస్తూ ఉంటుంది. వాళ్ళు మళ్ళీ ఇంకొరంత ఇంకొకటి చేయడానికి ప్రయత్నం చేస్తారు, ఇంకొకటి ప్రయత్నం చేస్తారు. ఇంకోటి ఏంటంటే, నేను ఇందాక ఒక సిస్టరు ఛానల్ చూశాను. ఆమె ఏమంటుందంటే, ఒక టిక్ టాక్ ఒకటి చేస్తున్నారు వాళ్ళు. ఏంటంటే ఆమె ఇలా కాలర ఎగరేసినట్టుగా ఎగరేస్తుంది, ఆమె ఏదో జుట్టు ఇట్లా ఉంటుంది, దాని గురించి చెప్పున్నారు ఆ సిస్టరు. అమ్మా నేను నీ గురించి కూడా నేనేమంటం లేదు, నేను అది ఎమ్మటే మీరు చెప్పాక నేను చూశాను. నేను చూస్తే ఆమె అసలు టాప్ టిక్ టాక్ ఆమె. ఏది మన అలా టిక్ టాకులు చేసే మన అట్రాక్ట్ చేసింది. మనందరం ఇలా మంచి అభిమానులు అయ్యామంటే ఆ టిక్ టాక్లో నుంచే, టిక్ టాక్ ఛానల్లో నుంచే ఆమెకు అభిమానులు అయింది. అలాగా ఈ దీంట్లోకి వచ్చింది. దీంట్లో రకరకాలుగా ఆమె చేస్తూ ఉంది, చేస్తుంది. దాన్ని మీరు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ని బట్టి మీరు ఏ విధంగా తీసుకున్నారో నాకు తెలియదు ఆ టిక్ టాక్ని. ఆమె ఏదో చేసి ఉంటుంది నాకు తెలిసి, కానీ మిమ్మల్ని అలా చెయ్యాలని ఎందుకు అనుకుంటున్నారమ్మా? దాంట్లో మంచిని ఎతకండి, ఏదో మంచి చూడండి. అంతేగాని ఆమె మమ్మల్ని మీ మన నట చేసింది ఇట చేసింది అని చెప్పి మీరు బాధపడుతున్నారు. కానీ ఆడ ఏమి లేదమ్మా, అంత అవసరం ఏముంది? ఆమె అట్టా టిక్ టాక్లు ఎన్నో చేస్తుంది, అసలు ఏవేవో పెట్టుంది. అసలు నేనైతే ఈ మధ్యన చూస్తూనే ఉన్నా నేను ఆమె అన్నీ. అసలు అసలు ఆశ్చర్యం వేస్తుంది నాకైతే. అసలు ఇందాకైతే చాలా దారుణంగా తిడుతున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు, ఏదేదో వస్తూ ఉన్నాయి అన్నీ ఇంకా అక్కడి నుంచి. ఎందుకమ్మా అంత అవసరమేముంది? మనం మనిషిని మనిషి మనము దేవుడు ఎక్కడో లేడమ్మా, దేవుడు మనలోనే ఉన్నాడు. దైవం మానస రూపేణ అన్నాడు. దేవుడు రాడు, కిందకి దిగిరాడు. మన మానవులమే, మన మా మనిషిలోనే దేవుడు ఉన్నాడు. మన మంచి మనసుతో అర్థం చేసుకోవాలి. ఎవరో ఒకరు తగ్గండి. అదే మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో నేర్చుకున్నవాడే గొప్పవాడు అని చెప్పాడు. అట్లా ఇక్కడ తగ్గడం గొప్ప అనమాట. ఎవరో ఒకరు మీరు తగ్గినా ఆమన్నా మారుతుంది, అమ్మ నువ్వు తగ్గినా వాళ్ళన్నా మారుతారు. మీరు అలా తగ్గ తగ్గితే ఈ సమస్యలు ఉండవు. పైగా ఇంకోటి ఏంటంటే, స్ట్రైకులు వేసింది మా ఛానల్ మీద అన్నీ అంటున్నారు. స్ట్రైకులు వేసిందంటే ఊరికే ఏం వేయలేదు కదా మా స్ట్రైకులు మీ మీద. ఎందుకు స్ట్రైకులు వేసేసింది? ఇప్పుడు ఒక చిన్న ఇష్యూ, ఒక చిన్న విత్తనం. ఆ బ్రదర్ ఏదో వాళ్ళ రెవెన్యూ వీడియో పెట్టాడు.
ఆ రెవెన్యూ వీడియో పెట్టినప్పుడు దాన్ని అంతటితోటి కట్ చేసేసి, మీరు గమనించారో లేదోనమ్మా, ఈ రెవెన్యూ వీడియోలు పెట్టిన వాళ్ళందరూ కూడా చాలా రకాల ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారమ్మా. ఈ మధ్యకాలంలో నేను చూస్తూనే ఉన్నా, నాకు అంత వస్తుంది ఇంత వస్తుంది, యూట్యూబ్లో అన్ని లక్షలు తీసుకున్నానని రెవెన్యూ వీడియోలు పెట్టిన వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతూనే ఉన్నారు. నేను మీకు మీకు మళ్ళీ ఇంకో వీడియో పెడతాను, నేను ఇలాంటి వీడియో మీకు నేను చేసి చూపిస్తాను. నేను నేను ఎందుకంటే కాకపోతే వాళ్ళ పేర్లు నేను చెప్పను, కానీ కొన్ని ఛానళ్ళ వాళ్ళు నాకు ఇన్ని లక్షలు వస్తాయి అన్ని లక్షలు వస్తాయని చెప్పుకొని ఈరోజు అదే రెవెన్యూ వీడియో గురించి వచ్చిన టా ఈ కామెంట్లు తట్టుకోలేక నాకు ఒరిజినల్ చెప్పేసుకున్న వాళ్ళు ఇంకా తగ్గించి చెప్పుకున్న వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. అంటే ఎలాంటి సిచ్యువేషన్ అంటే ఈ సమాజం ఎలా ఉంటుందంటే, నీకెంత వస్తుంది నీకెంత వస్తుంది నీకెంత వస్తుంది అంటారు. ఒకవేళ అయ్యా నాకు ఇదిగో నాకు ఇదిగో ఈ పది లక్షలు వస్తుందో ఈ ఐదు లక్షలు వస్తుందో అని చెప్పారు అనుకోండి సపోజు, ఇక అక్కడి నుంచి కథ మారిపోతుంది ఆటోమేటిక్గా. అట్టని నేను చెప్పకూడదని నేను అనడం లేదు, అసలు యూట్యూబ్ రూల్స్కి వ్యతిరేకమని చెప్తూనే ఉన్నారు, కానీ ఆ రెవెన్యూ వీడియోలు పెడుతూనే ఉన్నారు. ఇలా పెట్టి ఆ బాధలు పడే కన్నా నాకు తెలిసినంతవరకు ఏదో గుట్టుగా అలా సాగిపోతే బాగుండేది. కానీ అది ఆ వీడియో పెట్టిన కాడి నుంచి చిన్నగా విత్తనం ఆ వీడియోతో పడింది, అది అంతటితోటి ఏదో సాల్వ్ అయిపోయి ఉంటే బాగుండేది. ఇంకా ఆడి నుంచి ఏంటంటే పిలకలు పుట్టుకొచ్చింది అనమాట. చిన్నగా పిలకలు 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 పుట్టుకొచ్చి చుట్టూ ఈ పిలకల వెలికి పెద్దవి అవుతా ఉన్నాయి. ఇక ఆమె మీద మీ ఇటోళ్ళు అటోళ్ళు రెండు వర్గాలు చీలిపోయారు. వీళ్ళంతా కలిసి ఇది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది. ఈరోజు ఎలాంటి సిచ్యువేషన్కి వచ్చిందంటే ఆమె ఈ బాధలు తట్టుకోలేక మీ మీద స్ట్రైకులు వేయడం, అవి చేయడం, మీరేమో స్ట్రైకులు తీసేదాకా నేను తిట్టడం మాను, నేను నీ పర్సనల్ దాకడం మాను అని చెప్పి మీరండం, ఆమె ఏం చేసినా దాంట్లో మనం తప్పులు ఎతకడం. ఒక్కటమ్మా నేను అడిగేది, నేను నన్ను మీరు మాత్రం తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటున్నానంటే నేను ఒక్కటే చెప్తున్నా, నేను నాకు మీరిద్దరు కావాలి, ఇద్దరు సమానమే. నేను మీలాగే ఒక చిన్న యూట్యూబర్ని, కానీ నాకు తోచింది నేను చెప్తున్నా. నేను ఇప్పుడు ఆమె ఈరోజు మనకి అయ్యేయో చేసుకొని ఆడబెట్టుకొని ఫ్రెండ్స్ నేను తింటున్నాను అని చెప్పి మనకు చెప్పడం కాదు కదా. ఆమె ఫస్ట్ నుంచి ఇదే విధంగా చేస్తూనే వస్తుంది. ప్రతి వీడియోలోనూ ఆమె చేస్తుంది, కష్టపడి చేస్తుంది. అసలు తెచ్చిన కాడి నుంచి ఆమె చేసిన కాడి నుంచి ఆమె చివరికి తిని చేయగలిగేదాకా మనకు చూపిస్తూనే వస్తుంది ఆమె. అవి నచ్చే కదా ఇంతమంది వేలు లక్షల మంది ఆమెని ఇలా చేసుకున్నారు, సబ్స్క్రైబులు చేసుకున్నారు, ఆమె వీడియోలు చూస్తున్నారు, ఆమె నువ్వు బాగున్నాయని కామెంట్లు పెడుతున్నారు. ఆమె ఈ రేంజ్కి వచ్చిందంటే అదే కదా.
మరి ఈరోజు మనం బాగలేదు కదా అని చెప్పి, మనకి వాళ్ళకి పడలేదు కదా అని చెప్పి ఏవేవో తిడుతున్నారు. పంది తిన్నట్టు తింటుంది, ఐదు తిన్నట్టు తింటుంది, ఇది అప్పుడు మా ఆమెలో పంది కనపడదు, మనకి ఈరోజు కనిపించిందా? ఈరోజు మనం తిట్టాలన్నా ఆమెని? ఎందుకమ్మా? ఆమె మీలాంటి ఒక చెల్లె అక్కో సిస్టరో మాకు, మీరు మాకంతే. నేను మీ అభిమాన్ని, వాళ్ళ అభిమాన్ని. నేను ఆమె వీడియోలు చూస్తా, మీ వీడియోలు చూస్తాను నేను. దయచేసి నేను మళ్ళా మళ్ళా మీకు ఇలా చెప్పానని నన్ను మీరు ఏ తిట్టడమో పెట్టడమో నన్ను చెయ్యొద్దు. కాకపోతే నా ఉద్దేశం మాత్రం ఒక్కటేనమ్మా. ఎందుకంటున్నానంటే ఇటు మీరైనా తగ్గి మీరైనా కొంతవరకు స్లో అయితే అటు ఆమె స్లో అయిపోతుంది. ఆమె కూడా ఏంటంటే చేసిన పని ఏదో పని ఇంతటితోటి మనం తీసేద్దామని చెప్పి ఆమె స్ట్రైకులు తీసేసేయచ్చు. లేదు మీరు ఈ విధంగా పెంచుకుంటూ పోతుంటే ఆమెకి ఇంకొంత పెరుగుతూ పోతూనే ఉంటుంది, కానీ ఆమె ఏమీ తగ్గదు. ఇంకా అసలు చర్చించాలంటే చాలా ఉన్నాయి అసలు. ఎందుకంటే నేను ఈ మధ్యకాలంలో వీడియోలు చూస్తూనే ఉన్నా. నేను ఆమె కటింగ్ యాడో చేయించుకుంది, సెలూను పోయిందని చెప్పి దాని గురించి చాలా రచ్చ చేశారు. ఎందుకమ్మా అవి చెప్పండి, మనకు అవసరమా? మనం చేసే పనులన్నీ అవతల ఎత్తి చూపిస్తుంటే మనం ఒప్పుకుంటామా? లేదా మన అక్కో చెల్లో ఎవరన్నా పోయి ఏడన్నా ఏదైనా చేయించుకొస్తే పక్కనోడు వచ్చి ఏదైనా మాట్లాడుతుంటే మనం బతకనిస్తామమ్మా, ఒప్పుకుంటామా? ఆమె అంతే కదమ్మా. తగ్గండి అమ్మా, మీరైనా తగ్గండి, చెల్లెమ్మ నువ్వైనా తగ్గు. ఎందుకు దీనికి కొంతవరకు ఫుల్ స్టాప్ అనేది పెట్టండి. ఎందుకు ఈ విధంగా పెంచుకుంటూ పోతుంటే పెరిగిపోతానే ఉండేది. నేనేదన్నా తప్పు మాట్లాడుంటే క్షమించండి, నాకు తోచింది మీకు చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, మరలా నేను దీని గురించి వచ్చే వాటి గురించి నేను మళ్ళా చూసుకొని ఆ కామెంట్లను బట్టి మళ్ళా మరో వీడియోతో మీతో మాట్లాడతాను. చివరిసారిగా నేను చెప్పేది కూడా ఒకటే, నేను నాకు ఇద్దరు పక్షమే, నాకు ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, నేను ఒకే పార్టీ, మనందరం ఒకటే పార్టీ, అంతేగాని మనకేం అవన్నీ ఏం లేదు. మరలా మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.